A P liquor స్కామ్లో నిందితులకు బెయిల్ రాకుండా సిట్ అధికారులు అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రాథమిక ఛార్జ్షీట్ కోసం సిట్ అధికారులు వరుసగా భేటీలు నిర్వహించారు. S I T chief Bezawada C P Rajasekhar Babu ఆధ్వర్యంలో ఈ సమావేశాలు జరిగాయి. కేసులో ఛార్జ్షీట్ కీలక పాత్ర పోషిస్తోంది. కేసు విచారణ ఇంకా పూర్తి కాకపోవడంతో ఇప్పటి వరకు జరిగిన విచారణలో గుర్తించిన అంశాలతో ప్రైమరీ ఛార్జ్షీట్ ని సిద్ధం చేశారు. లిక్కర్ కేసులో మొత్తం నలభై మంది నిందితులుండగా పదకొండు మందిని ఇప్పటికే అరెస్ట్ చేశారు. ఇందులో ఏ వన్ గా ఉన్న రాజ్ కేస్ రెడ్డి అరెస్ట్ అయి ఈ నెల ఇరవై రెండుతో తొంభై రోజులు పూర్తవుతోంది. ఆ తర్వాత రోజుల వ్యవధిలోనే చాణక్య, సజ్జల శ్రీధర్ రెడ్డిలను సిట్ అరెస్ట్ చేసింది. తొంభై రోజుల్లోగా ఛార్జ్షీట్ దాఖలు చేయకపోతే వీరికి బెయిల్ వచ్చే అవకాశం ఉండటంతో మొదట ప్రైమరీ ఛార్జ్షీట్ ని సిట్ సిద్ధం చేసింది. ఇప్పటికే రాజ్ కేసిరెడ్డి సహా ఇతర నిందితులు చాణక్య, దిలీప్, సజ్జల శ్రీధర్ రెడ్డి, ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి ఒకసారి బెయిల్ పిటిషన్లు దాఖలు చేయగా న్యాయస్థానం డిస్మిస్ చేసింది. తొంభై రోజులు పూర్తయితే మరోసారి బెయిల్ కోసం దరఖాస్తు చేసుకుంటే నిందితులకు బెయిల్ మంజూరయ్యే అవకాశం ఉంటుంది. బెయిల్ వస్తే కేసు తదుపరి విచారణలో అనేక ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉందని సిట్ భావిస్తోంది. సాక్ష్యాలను తారుమారు చేయడంతో పాటు సాక్షులను ప్రభావితం చేయొచ్చని సిట్ భావిస్తోంది. దర్యాప్తులో ఇబ్బంది కలగకుండా ఉండేందుకు ఇప్పటి వరకు జరిగిన విచారణను ప్రైమరీ ఛార్జ్షీట్ రూపంలో కోర్టులో దాఖలు చేయాలని సిట్ అధికారులు నిర్ణయించారు. కేసు దర్యాప్తు జరుగుతున్నప్పటి నుంచి ఇప్పటి వరకు సేకరించిన వివరాలు, నిందితులపై సేకరించిన ఆధారాలన్నింటినీ కలిపి ప్రైమరీ ఛార్జ్షీట్ని దాఖలు చేయనున్నారు. రేపు లేదా సోమవారం ఏసీబీ కోర్టులో సిట్ ప్రైమరీ ఛార్జ్షీట్ దాఖలు చేసే అవకాశం ఉంది.